హైదరాబాద్ నగర మహాసభలు సిపిఎం పార్టీ ఇక్కడ నిర్వహిస్తుంది. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఇది ఒక ఆపర్చునిటీగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు నాయకులు చెప్పారు, నగరం మొత్తం సమస్యలు గురించి మీకు తెలియజేశారు. అలాగనే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కువ మంది పేద ప్రజలు నివసించే ప్రాంతాలు రహమత్ నగర్ డివిజన్ ఒకటి, బోరబండ డివిజన్ ఒకటి. ఈ మొత్తం నగరంలో ఉన్న 150 మున్సిపాలిటీల్లో కూడా ఎక్కువ మురికి వాడలు ఉన్న డివిజన్ ఏదంటే బోరబండ. దాదాపు 42 మురికి వాడలు ఉన్నట్టు జిహెచ్ఎంసి ప్రకటించిన దాంట్లోనే ఉన్నది ఎక్కువ మురికి వాడలు ఉన్న ప్రాంతం. కాకపోతే కొంత డెవలప్ అయి ఉండొచ్చు, కానీ ఈ ప్రజల్లో మాత్రం ఎటువంటి ఆర్థికంగా డెవలప్ అయింది ఎక్కడా కనిపించదు. ఎప్పుడు ఆ కాలం 15 సంవత్సరాలు వేసిన రోడ్లు అలాగనే ఉన్నాయి. అలాగనే బోరబండ బస్ స్టాప్ ప్రాంతం చూస్తే ఫుల్ ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. దాదాపుగా 10 సంవత్సరాల క్రితం రోడ్డు వెండింగ్ చేస్తామని చెప్పి మార్కులు వేశారు జిహెచ్ఎంసీ వాళ్ళు. ఇంతవరకు కూడా రోడ్డు వెండింగ్ చేయలేదు. ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉన్నది. అలాగే మహిళలు కూడా ఈ ఇక్కడ ప్రధాన రహదారుల్లో వైన్ షాపులు ఉంటా ఉన్నాయి. మహిళలు ఆ దారిలో వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కడో గల్లీల్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ వైన్ షాపులకి వెళ్ళాలంటేనే గుడి దగ్గరగా ఉన్న ప్రాంతంలో వైన్ షాప్ ఉంటుంది. అలాగే స్కూలు దగ్గర ఉన్న ప్రాంతంలో వైన్ షాపులు ఉంటా ఉన్నాయి. అలాగే బోరబండ బస్ స్టాప్లో కూడా పక్కనే స్కూల్ ఉన్నా కూడా పక్కనే వైన్ షాపులు 2-3 ఉన్నాయి. అందుకోసం ఈ మహిళలు వెళ్ళాలన్నా రావాలన్నా అక్కడ ఒక దుర్వాసన రావటం, రకరకాల విధంగా మహిళలను చూడటం అనేది జరుగుతూ ఉన్నది. ఇది కూడా ఒక సమస్య. అలాగే బోరబండ, రహమత్ నగర్ డివిజన్లకు సంబంధించి ప్రధానమైన నేషనల్ బ్యాంక్ ఒక్కటి కూడా ఈ ప్రాంతంలో లేదు. పోస్ట్ ఆఫీస్ కూడా లేదు. ఎంత ఇక్కడ యూసుఫ్ కూడా వెళ్ళాలి, లేదంటే ఇటు మోతీనగర్ వెళ్ళాలి. ఇది కూడా ప్రధానమైన సమస్య. అలాగే ఒక డిగ్రీ కాలేజీ కూడా లేదు. ఉన్న జూనియర్ కాలేజీకి కూడా బిల్డింగ్ లేదు. ఆ నాట్కో స్కూల్లో 2 రూములు తీసుకొని కేవలం 4 గదుల్లోనే ఒక జూనియర్ కాలేజీ నడుస్తూ ఉన్నది. ఇది ఒక ప్రధాన సమస్య. ఉన్న గవర్నమెంట్ స్కూలు ప్రధానమైంది. ఆసియా ఖండంలోకి వెళ్ళే ఎక్కువగా విద్యార్థులు చదువుకుంటున్నది బోరబండ నాట్కో ప్రభుత్వ స్కూలు. కానీ అక్కడికి బాత్రూములు లేవు ఇంతవరకు. పిల్లలకి సరైన బెంచ్లు కూడా లేవు. మేము ఈ మధ్య అక్కడ ఆ ప్రాంతంలో పోరాటం చేశాం. ఆ సమస్యలన్నీ కూడా ప్రజలకి పత్రికల ద్వారా తెలియజేశాం. అధికారులకి కలెక్టర్ ఈ మధ్య వచ్చి చూసిపోయారు. అలాగే విద్యా శాఖ సంబంధించిన చైర్మన్ ఆకునూరి మురళి గారు కూడా ఈ ఒక వారం క్రితం వచ్చి వెళ్ళటం జరిగింది. వీళ్ళందరూ వస్తున్నారు కానీ సమస్యలు మాత్రం ఎవరు కూడా పరిష్కరించిన దాఖలా లేదు. అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అట్నే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం దాదాపుగా 15,000 మంది అప్లై చేశారు. కేవలం ఒక 300-500 మంది కన్నా ఎక్కువ మంది ఈ రెండు డివిజన్లో కూడా జూబ్లీహిల్స్ జోన్ ప్రాంతంలోనే చాలా తక్కువగా వచ్చినాయి ఇక్కడ. అందువల్ల డబల్ బెడ్రూమ్ ఇళ్ళకి వేలాది మంది అప్లై చేసుకున్నా అందరికీ ఇల్లు రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మహిళలకి 2500 ఇస్తామంటున్నారు, ఇంతవరకు అమలు చేయలేదు. కరెంటు 200 యూనిట్లకు తగ్గిస్తామంటున్నారు, చాలామందికి ఇప్పటికీ మాఫీ కావట్లేదు. అలాగే రేషన్ కార్డుల కోసం ఎప్పటి నుంచో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా రాలేదు. ఇప్పటి వరకు కూడా ఇంకా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాంగులోనే వెంటనే ఇస్తుందేమో అనుకున్నారు, కానీ ఇప్పటి వరకు కూడా అటువంటి ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలా లేదు. ఇంకా రేపు జనవరి నుంచి సన్న బియ్యం అంటున్నారు. ఈ సన్న బియ్యం 5 సంవత్సరాలంటే నుంచి వింటున్నాం, ఏ గవర్నమెంట్ వచ్చినా సన్న బియ్యం సన్న బియ్యం అంటున్నాం. ఇప్పటికే ఆ లావు బియ్యము, అలాగే పురుగులు పట్టిన బియ్యం, ఒడ్లు ఉన్న బియ్యం ఇప్పటికే సప్లై అవుతుంది. కేవలం రేషన్ దుకాణంలో ఒక్క బియ్యం మాత్రమే ఇస్తా ఉన్నారు. గతంలో నూనె, పంచదార, పప్పులు ఇవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. ఈ ముఖ్యంగా ఈ రేషన్ దుకాణంలో కూడా మనం పక్కనున్న కేరళ రాష్ట్రంలో 18 రకాల సరుకులు ఇస్తూ ఉన్నారు. కేవలం మన రాష్ట్రంలోనే ఒక్క బియ్యానికే పరిమితం చేస్తూ ఉన్నారు. రేషన్ కార్డు అనేది తీసేశారు, ఇప్పుడు ఫుడ్ సెక్యూరిటీ కార్డు అని పెట్టేశారు. అవి కూడా ప్రజలకు ఇస్తూ ఉన్నారు, కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపుగా 4 లక్షల మంది జనాభా ఉన్నారు. ఆ జనాభాకు తగ్గట్టుగా బస్సులు ఎక్కడా కూడా ఆర్టీసీ నడపటం లేదు. గతంలోనే మేము బోరబండ, మోతీనగర్, యూసఫ్గూడ, మైత్రివనం దగ్గర మేము కార్యక్రమం చేశాం. ప్రజల నుంచి సంతకాల సేకరణ చేశాం. చాలా విద్యార్థులైతే స్కూళ్ళ టైంలో బస్సులు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మహిళలకి ఫ్రీ స్కీమ్ అన్నారు, కరెక్టే, సంతోషమే. కానీ ఎక్కువ బస్సులు పెంచాలి కదా. ఆ విధంగా చేస్తున్న ఎక్కువ బస్సులు పెంచినప్పుడే ప్రజలకి అటువంటి ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపరచడానికి అవకాశం ఉంటుంది అనేది నేను కోరుతా ఉన్నాను. చాలా తీవ్రమైన సమస్య ఈ మంచినీళ్ళ సమస్య. ఏంటంటే అర్ధరాత్రి పూట 2 గంటలకు వదులుతారు, 1 గంటకు వదులుతారు. ఒక మనిషి మంచినీళ్ళ కోసమే ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. చాలామంది విద్యార్థులు స్కూల్ వదిలిపెట్టి వాళ్ళ తల్లి తండ్రి పనులకు వెళ్తూ ఉంటే కేవలం మంచినీళ్ళ కోసం ఆ విద్యార్థిని స్కూల్ వదిలిపెట్టేసి ఇంట్లో ఉంచే పరిస్థితి. ఎందుకంటే మేము రహమత్ నగర్ పైన ఎస్పీఆర్ఎస్లో ట్యాంకు కట్టిస్తామంటున్నారు. దాదాపుగా 5 సంవత్సరాల నుంచి కడతా ఉన్నారు, ఇంతవరకు ఓపెన్ చేయలేదు. అలాగే 3 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అలాగే డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వేసిన డ్రైనేజీ వ్యవస్థ, అప్పుడున్న జనాభా వేరు, ఇప్పుడున్న జనాభా వేరు. జనాభాకి పెరుగుతున్నట్టుగా వాటిని స్ట్రెంత్ చేయటం అనేది ఇంతవరకు జరగలేదు. అలాగే రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. ఈ మనం చూస్తూ ఉంటే ఈ మన ఎస్పీఆర్ఎస్ నుంచి పైనుంచి కింద కార్మిక నగర్కి వెళ్ళే వరకు అన్ని గోతులు పడి ఉంటుంది. గతంలో మేము పాదయాత్ర చేసాం, నగర నాయకులు కూడా ఈ ప్రాంతానికి వచ్చారు. అలాగే ఈ పక్కన క్రీడా ప్రాంగణం ఉంది. ఈ క్రీడా ప్రాంగణం చుట్టూ ఫెన్సింగ్ చేయాలని చెప్పేసి మేము మున్సిపల్ కమిషనర్కి మెమోరాండం ఇచ్చాం, ఇక్కడ ధర్నా పెట్టాం. అలాగే చుట్టూ ఎక్కడా పచ్చదనం పచ్చదనం అంటున్నారు, మొక్కలు ఎక్కడెక్కడా తీసుకెళ్ళి నాటుతూ ఉన్నారు. ఖాళీ ప్రాంతం ఇక్కడ ఉంది, ఇక్కడ ఎందుకు మొక్కలు నాటలేదు, ఇక్కడ మొక్కలు నాటాలని కూడా మేము ఒక మెమోరాండం ఇచ్చాం. ఇంతవరకు అక్కడ మొక్కలు నాటలేదు. ఇక్కడ ఈ దాదాపుగా జూబ్లీహిల్స్ జోన్ ప్రధాన ప్రాంతంలో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్న ప్రాంతం బోరబండ, రహమత్ నగర్, యూసఫ్ గూడ ఈ ప్రాంతాలు. ఇక్కడ ఒక్కటి కూడా ఒక పార్కు లేదు పిల్లలు ఆడుకోవటానికి, చిన్న పిల్లలు ఆడుకోవటానికి. ఈ పిల్లలు ఎక్కడ పోయి ఆడుకోవాలి? అలాగే గంజాయి, రకరకాల మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన ప్రజలు కూడా ఎక్కువ మంది విద్యార్థులు కూడా స్కూళ్ళు మానేసి వీటి ద్వారా పడతా ఉన్నారు. కానీ రోజు పట్టుకుంటున్నారు అన్నారు, పేపర్లో వస్తుంది గంజాయి. కానీ ఎక్కడ చూసినా ఈ గంజాయి బ్యాచ్లు తాగుతూనే ఉంటాయి రాత్రిపూట. చాలామంది మాకు కంప్లైంట్ చేస్తున్నారు, సార్ ఈ ప్రాంతంలో గంజాయి తాగుతున్నారు, ఈ ప్రాంతంలో మందులు తాగుతున్నారు. ఇవన్నీ కూడా చాలా ఈ సంఘ వ్యతిరేక కార్యకలాపాలు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి. పోలీసులు ఏదో వస్తారో కేసు రాసుకుంటారు, మళ్ళీ తీసుకెళ్తారు, వదిలేస్తారు. అంతేగాని వాటిని పూర్తిగా నిర్మూలించే చర్యలు అయితే ఇంతవరకు తీసుకోవట్లేదు. రాబోయే రోజుల్లో ఈ సమస్యలన్నింటి మీద కూడా మా మహాసభల్లో చర్చించి ఒక పోరాట రూపాలు అనేది చూసేసి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి అధికారులకి మెమోరాండాలు ఇవ్వాలా, అయితే ప్రత్యక్ష పోరాటాలు దిగాల, ప్రజలందరినీ కలుపుకొని ఈ పనులన్నీ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.